నా పేరు ఎలమర్తి ప్రసాదరావు అండి, సత్తుపల్లి డిపో కండక్టర్ నేను. మేము ఈరోజు రావడానికి గల కారణం ఏంటంటే, ప్రభుత్వం 28 ఏప్రిల్ నాడు 2025న ఒక జీవో జారీ చేసింది. ఆ జీవోలో ఉన్నది ఏంటంటే, ఆర్టీసీలో రిమూవల్ అయినటువంటి కార్మికులందరినీ రీఇన్స్టేట్ చేయమని ఆదేశాలు జారీ చేయటం జరిగింది. ఆ జీవో వచ్చి దాదాపుగా వాళ్ళకి నెల దాటిపోయింది, నెల 10 రోజులు కావస్తుంది. దాంట్లో ఉన్నది ఏమిటంటే, ఒకటి, ఆర్టీసీ పరిధి లోపల ఉన్నటువంటి వాళ్ళని 30 రోజుల్లో అందరికీ ఉద్యోగాలు ఇవ్వండి. తర్వాత ఆర్టీసీ పరిధి దాటిన వాళ్ళు, అంటే మేమంతా ఆర్టీసీ పరిధి దాటిన వాళ్ళం, అంటే మాకు ఆర్టీసీలో 3 లెవెల్స్ అప్పీల్స్ ఉంటాయి. ఈ 3 లెవెల్స్ అప్పీల్స్ దాటి, అంటే ఈడీ గారు కూడా రిజెక్ట్ చేసిన తర్వాత మేము బయటకు వచ్చినటువంటి వాళ్ళం. మమ్మల్ని 60 రోజుల్లో ఉద్యోగంలోకి తీసుకోమని ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగింది. ఆ జీవో ప్రకారం మా అందరినీ ఉద్యోగంలోకి తీసుకోండి సార్ అని మేము అడగటానికి మాత్రమే వచ్చాము. అయితే ఇంతకుముందు మే నెల 16వ తారీఖు నాడు మేము ఇక్కడికి వచ్చాము ఎండీ గారిని కలవాలని. ఎండీ గారు ఆ రోజు రిమూవల్ అయినటువంటి ఎంప్లాయీస్ని ఎవరిని లోపలికి రానియొద్దని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారట. గేటు దగ్గర ఉన్నటువంటి కానిస్టేబుల్ కె శ్రీనివాసులు గారు మమ్మల్ని లోపలికి పోనీయకుండా అడ్డుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ మేము ఆ రోజు ఇంటికి వెళ్ళి మళ్ళీ మేము ఈరోజు రావటం జరిగింది. మీ యొక్క సహకారంతో మేము ఇక్కడికి వచ్చాము. మీరు వచ్చిన తర్వాతనే మమ్మల్ని లోపలికి రానియటం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు <clears throat> media వారు. మేము ఉదయం 8:30 9 గంటల ప్రాంతంలో వచ్చాము. వస్తే ఇక్కడ నుంచి మీరు ఈ ప్రాంతంలో ఉండటానికి వీలేదని చెప్పేసి పోలీసులు బయటికి నెట్టారు. దాదాపుగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దాటి అవతలకి వెళ్ళగొట్టారు. అక్కడ నుంచి మేము కార్మిక పరిషత్ కార్మిక టంగుటూరి అంజయ్య కార్మిక సంక్షేమ భవన్ దగ్గరికి వెళ్ళాము. అక్కడికి చిక్కడపల్లి సిఐ గారు వచ్చారు. మీరు ఇక్కడ నుంచి ర్యాలీగా వెళ్ళటానికి వీల్లేదని చెప్పేసి, వీల్లేదు, మీ అందరినీ కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి బెదిరించి మమ్మల్ని 10 మంది 10 మంది 5గురు చొప్పున ఇక్కడికి రాణిస్తున్నారు. మేము ఇక్కడికి ఇంతమందిని చేరుకున్నాం. ఇంకా మా మిత్రులు ఆర్టీసీలో రిమూవ్ అయినటువంటి మిత్రులు బయటనే ఉన్నారు. పోలీసులు నిర్బంధం వల్ల లోపలికి రాని పరిస్థితి ఏర్పడింది.
ప్రభుత్వం టైం పాస్ చేయడాన్ని ఎలా చూస్తారు?
ప్రభుత్వం టైంపాస్ ఇప్పటి నుంచి కాదు, ప్రభుత్వం గత సంవత్సరంన్నర నుంచి మేము ఈ ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాము. సీఎం గారి దగ్గరికి కానీ, తర్వాత పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి కానీ మేము వెళ్ళి మా యొక్క విజ్ఞప్తిని చేస్తూనే ఉన్నాము. చేస్తూ ఉంటే కేబినెట్ మినిస్టర్లు అందరికీ ఇచ్చాము. వారంతా కూడా మా సమస్యని పరిష్కరించి వీళ్ళకి ఒక దారి చూపమని త్రిసభ్య కమిటీని వేయడం జరిగింది. ఆ త్రిసభ్య కమిటీ అనేది డిసెంబర్ నెలలో వేశారు. డిసెంబర్ నెల నుంచి వారు త్రిసభ్య కమిటీ రిపోర్టుల ఆధారంగా ఏప్రిల్ 28వ తారీఖు నాడు మాకు జీవో ఇవ్వటం జరిగింది. జీవోలో మా అందరికీ రీఇన్స్టేట్ చేయమని చెప్పేసి అవకాశం ఇచ్చారు. కానీ దాన్ని ఎండీ గారు మాత్రమే దాన్ని అమలు చేయకోకుండా అడ్డుకుంటున్నారు. ఆ క్రమంలోనే మరొకసారి వారికి విజ్ఞప్తి చేసి మా యొక్క రిక్వెస్ట్ చేసి వారికి వెళదామని మేము ఈరోజు వచ్చాము. సార్ Sajjanar సార్, మేమంతా ఆర్టీసీలో చిన్న చిన్న ఉద్యోగులం. మీరు ఐఏఎస్ అధికారి, మీరు గొప్ప అధికారులు, మీతో పోల్చుకుంటే మేమంతా సార్, మేము పిచ్చుకలు లాంటి వాళ్ళం. పిచ్చుకల మీద మీరు బ్రహ్మాస్త్రాలు ఇస్తున్నారు సార్. మీరు మా మీద ఇటువంటి కార్యక్రమాలు దమనకాండ చేయటం అనేది సరైన విధానం కాదు అని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్. మా ఉద్యోగాలు మాకు అందరికీ ఇప్పించినట్లయితే మీకు మేము గొప్పగా ఘనంగా మిమ్మల్ని సత్కరించుకుంటాం సార్. జీవితాంతం రుణపడి ఉంటాము. మీ మీద మేము వ్యతిరేకంగా రాలేదు ఇక్కడికి. మేమేమి అల్లర్లు సృష్టించాలని కానీ ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రాలేదు సార్. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మా ఉద్యోగాలను మేము పొందాలనే ఉద్దేశంతో మాత్రమే ఇక్కడికి వచ్చాము. దాదాపుగా ఆర్టీసీలో ఈ 10 సంవత్సరాల నుంచి దాదాపుగా ఆర్టీసీలో మా కార్మికులు కనీసం 1500 నుంచి 1800 మంది వరకు రిమూవ్ అవటం జరిగింది. ఈ రిమూవ్ అయిన వారిలో మేము ఈ మధ్యకాలంలో ఈ విధంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటే ఈ జీవో జారీ చేయటం జరిగింది సార్. మా యందు దయ ఉంచి మీరు మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి, మాకు ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం సార్.
జీవో ఇచ్చినాక కూడా ఇంత జాప్యం జరగడానికి గల కారణం ఏంది? ఏమైనా క్షమించరాని తప్పు మీరు అసలు తీసుకోవద్దనేది ఏమైనా ఉందా?
మేము ఎటువంటి, మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే మేము ఎటువంటి క్షమించరాని నేరాలు చేయలేదు. చిన్న చిన్న కారణాల వల్లనే మేము రిమూవ్ అవ్వటం జరిగింది. అది కూడా మమ్మల్ని రీఇన్స్టేట్ చేయడానికి అక్కడ 3 లెవెల్స్ అప్పీల్ అవకాశం ఉన్నప్పటికీ కేవలం ఈ Sajjanar గారి యొక్క ఆదేశాల మేరకు అక్కడ అధికారులు 3 లెవెల్స్ అప్పీల్ని కూడా రిజెక్ట్ చేయటం జరిగింది. అయితే మరి వారు ఎందుకు మమ్మల్ని రిజెక్ట్ చేశారు, చేయించారో మాకు తెలియదు. మేము ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి మేము ఈ జీవోని తెచ్చుకుంటే వీళ్ళు ఆఫ్టర్ ఆల్ ఆర్టీసీలో కార్మికులు, వీళ్ళు నేను రిమూవ్ చేస్తే వీళ్ళు పోయి ప్రభుత్వం దగ్గరకు పోయి జీవో తెచ్చుకున్నారని ఆయనకి Sajjanar గారు మా మీద అహంకారంతో కోపంతో చిన్నచూపు చూస్తున్నారు. ముఖ్యంగా వారు మమ్మల్ని మనుషుల్లాగా చూడట్లేదు, కేవలం బానిసల్లాగా చూస్తున్నారు తప్ప మమ్మల్ని మనుషుల్లాగా చూడట్లేదు. అందుకే ఈరోజు కనీసం వచ్చి వారికే మా యొక్క బాధల్ని విన్నవించుకుందామంటే లోపల కూడా రానియనటువంటి పరిస్థితి. మరి ఇది అప్రజాస్వామికం, అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరొకసారి మేము సార్ని కలిసి మా విజ్ఞప్తి, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి సార్ అని రిక్వెస్ట్ చేయడానికి మాత్రమే మేము వచ్చాము సార్. Thank you.
విధుల్లో నుంచి ఎంతమంది, దాదాపుగా ఎంతమంది తొలగించడం జరిగింది?
విధుల్లో నుంచి దాదాపుగా 1500 నుంచి 1800 వరకు రిమూవ్ అవటం జరిగింది గత 10 సంవత్సరాల నుంచి. ఇవాళ ఒక్క రోజుగా జరిగింది కాదు, ఒక సంవత్సరంలో జరిగింది కాదు, గత 10 సంవత్సరాల నుంచి వీళ్ళంతా ఖాళీగానే ఉన్నారు, ఏ పని లేదు. ఈ వయసులో ఆర్టీసీలో ఉద్యోగం చేసిన తర్వాత ఈ వయసులో వేరే ఉద్యోగం చేయడానికి అవకాశాలు లేకుండా ఉన్నాయి. ఈ 10 సంవత్సరాల నుంచి ఖాళీగానే ఉన్నాము. అదేవిధంగా ఎటువంటి పని లేదు, ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు. ఇంటి దగ్గర భయంకరమైనటువంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. భార్య పిల్లలు తిండి తిప్పలు లేకోకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆర్థిక సంక్షోభంలో ఉన్నాము.
ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి పెళ్లి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. అదేవిధంగా మేము ఆర్టీసీలో ఉద్యోగం చేసేటప్పుడు మేము తీసుకున్నటువంటి బ్యాంకు లోన్లకి ఈఎంఐలు కట్టలేక బ్యాంకు వారు
ఈఎంఐలు, హౌసింగ్ లోన్
ఇంటి కిరాయిలు కూడా
ఒత్తిడి చేస్తున్నారు.
లేవు, ఇంటి కిరాయిలు
కనీసం కట్టలేక ఈరోజు
ఇటువంటి పరిస్థితుల్లో మేమున్నాము.
కట్టలేక
మీడియా వారు మీ ద్వారాగా మంత్రి గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, తర్వాత సీఎం గారి దృష్టికి పోయి వారు కూడా త్వరగా మా ఉద్యోగాలు మాకు ఇప్పించాలని ఆదేశాలు జారీ చేస్తారని మేము ఈరోజు రావటం జరిగింది. Thank you very much.
ఉద్యోగాల నుంచి తొలగించిన తర్వాత ఎవరైనా మనస్తాపానికి గురి చెందేవారు?
ఆ ఉద్యోగాల నుంచి రిమూవ్ అయిన తర్వాత ఆర్టీసీలో మా సోదరులు దాదాపుగా ఈ మధ్యకాలంలో 16 మంది
ఒక 16 మంది చనిపోయారు.
16 మంది చనిపోయారు.
చనిపోవటం జరిగింది. 16 మంది మనస్తాపానికి గురయ్యి ఇప్పటికీ కూడా నిన్నగాక మొన్న కూడా మా మిత్రుడు ఒకడు, నేను ఆర్టీసీ నేను ఇక సూసైడ్ చేసుకుంటాను, నేను ఇక బ్రతకలేను, డిఎంస్ ఎండీ గారు మనకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ఆయన ఒక సూసైడ్ నోట్ రాస్తే, పొద్దున అయినా అటువంటిది సరైన విధానం కాదు, మనకు త్వరలోనే ఉద్యోగాలు వస్తాయి, మనం ఆ విధంగా
16 మంది చెప్పుకున్నాం మేము.
ప్రభుత్వాన్ని కానీ ఎండీ గారిని కానీ రిక్వెస్ట్ చేసుకొని ఉద్యోగాలు తెచ్చుకుందామని చెప్పేసి ఆపాము.
ఎంతో మంది ఈరోజు మనస్తాపానికి గురై చనిపోవడం జరిగింది.
సార్ జీవో ఇచ్చింది,
గవర్నమెంట్ జీవో ఇచ్చింది సార్. ఆ జీవోలో ఉద్యోగాలు ఏమని ఇచ్చింది. మన గౌరవ మన రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, ఒక్కసారి వీళ్ళకైతే అవకాశం ఏంటని చెప్పినందుకు అదే అవకాశంగా జీవో ఇచ్చారు.
సర్కిల్ ఇచ్చారు, మొత్తం
మన గౌరవులు దివ్య మేడం గారు, మన ప్రజాభవన్లు దివ్య మేడం గారు, వాళ్ళందరూ చెన్నారెడ్డి సార్ వీళ్ళందరూ కలిసి ఒక కమిటీ వేసి త్రిసభ కమిటీ అని, త్రిసభ కమిటీలో అందరికీ ఒక ఉద్యోగం ఇస్తాంలే ఇచ్చేస్తారని చెప్పారు.
చిన్నారెడ్డి గారు
అయితే ఇచ్చినామే మీకు లాస్ట్ ఫైనల్ ఎండి గారి దగ్గర ఉంది, ఎండి గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. ఈ పొద్దు ఎండిని కలుద్దామని చెప్పి వచ్చినాం.
ప్రజాభవన్కి రావద్దు,
ఎండి గారిని కలుద్దామంటే ఇక్కడ ఉన్న పోలీసులే ఇక కొట్టేటట్టు మీద మీద దొబ్బేసి ఎలా కొడుతున్నారు సార్. మీకు పర్మిషన్ దాకా మేము చెట్టుకి నిలబడతామంటే నిలబడద్దని దొబ్బేస్తున్నారు సార్. ఇది మేము చెన్నారెడ్డి ఇప్పుడు పోయి మన Sajjanar సార్కి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, అయ్యా దయచేసి పొరపాటు అయిందో కాలేదో పొరపాటు అయిందని మేము క్షమించమని చెప్పేసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వమని చెప్పి మేము అడుగుతున్నాం సార్తోని, రిక్వెస్ట్ అడుగుతున్నాం.
గేట్ దగ్గరే పోదాం. గేట్
మా పోరాటం కాదు, ఆయన మా యుద్ధం కాదు,
మెమోరాండం ఇవ్వాలి.
దాదాపు ఎంతమందికి ఉద్యోగాలు లేకుండా ఉన్నారు?
ఆయన మినిమము 1100 మంది ఉన్నారు సార్.
1100 మంది, 1100 మంది దాదాపు మొత్తం
వీళ్ళు ఎంక్వైరీ చేసి సంవత్సరం నుంచి ఎంక్వైరీ చేసారు త్రిసభ్య కమిటీ అని 400 మంది
491 మంది
ఎంక్వైరీ అయింది. ఇంకా ఎంక్వైరీ కావాలి, ఇంకా 200-300 మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తే అందరూ సంతోషపడతారు. ఆ Sajjanar గారిని నిజంగా ఆయనకిన దేవుడనే పోషిస్తాం.
మా పిల్లలు
ఆయనకినా కావాలంటే ఇప్పుడు డ్యూటీలు ఇస్తే ఈయనే మీ మీడియా ముఖంనే ఆయన పాలాభిషేకం చేసి తీసుకుపోతాం మా ఉద్యోగులు.
16 మంది చనిపోయారు సార్.
ఎంతమంది వచ్చారు దీనికి?
16 మంది చనిపోయారు
ఇప్పుడు మినిమం 400-500 మంది దాకా ఉన్నారు సార్. ఇక్కడ రానియకుండా పోయాక చౌరస్తా మీద కొంతమంది అక్కడక్కడ కూర్చున్నారు సార్.
భయపడి. 16 మంది కూడా చనిపోయారు కండక్టర్ డ్రైవర్లు.
జీవో వచ్చిన నెలన్నర అవుతుంది.
జీవో వచ్చి ఒక నెల నెల
దాదాపుగా ఈ ఉద్యోగాలు లేక ఎంతమంది సూసైడ్ చేస్తారు?
సార్, యాక్చువల్గా మేము ఆర్టీసీలో రిమూవ్
మేము 1100 మంది ఉన్నారు సార్. ఇక్కడ
1000 పైన ఉన్నారు సార్,
అయినటువంటి క్యాండిడేట్స్ దాదాపుగా
1100 మంది
1000 మంది.
1000 నుంచి
ఉన్నారు సార్.
ఎవరెవరు
1500 మంది ఉన్నారు. 1500 మంది రిమూవ్ అయిన
ఒక్కోళ్ళు.
ఎవరైనా ప్రాణాలు ఇట్లా మనస్తాపానికి
సార్?
16 మంది చనిపోయారు సార్.
గురి.
16 మంది కుటుంబాలు ఇప్పుడు రోడ్ల పడ్డాయి సార్.
16 మంది కండక్టర్లు చనిపోయారు.
16 మంది చనిపోయారు సార్.
ఎవరికి ఏం లేదు.
ఒకవేళ ఇంత పెద్ద నేరం కాదు, చిన్న నేరాలే. ఒక ఐపీఎస్ గారు దీనికి బాధ్యత వహిస్తారు కాబట్టి, ఆర్టీసీ ఎండీ గారు ఉన్నారు కాబట్టి, వీళ్ళను ఏదైనా పని చిన్న చిన్న తప్పు చేస్తే వీళ్ళకి పనిష్మెంట్ ఇచ్చి ఉద్యోగం ఇస్తే వీళ్ళ కుటుంబాన్ని చూసి ఇవ్వాలి, ఈయనని కాదు. పనిష్మెంట్ ఇవ్వండి, కానీ ఏదైనా ఒక చిన్న పనిష్మెంట్, ఇంక్రిమెంట్ అలాంటి కొన్ని పనిష్మెంట్లు ఉంటే ఇవ్వాలి. వీళ్ళు 16 మంది చనిపోవడం వల్ల, ఇక్కడ సస్పెండ్ అయిన వల్ల చనిపోయారు.
ఇంకా మేము కూడా చెప్పలేము.
చనిపోతే అలా కుటుంబాలు రోడ్ల పడ్డాయి. ఒక కుటుంబానికి పెద్ద దిక్కు పోతే ఎలా ఉంటుంది అనేది మీ పెద్దలకు తెలియకుండొచ్చు, మా చిన్న కుటుంబాలకు తెలుసు సార్. ఆ బాధను అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు డ్యూటీ పోయింది అంటే మీరు ఊహించుకోండి ఎంత భయంకరంగా ఉంటుంది. మీరు ఐఫైలో తిరిగిన వాళ్ళు ఇప్పుడు రేపు పొద్దుగాల జీతం రాకపోతే మీరు కార్లు ఎట్లా మెయింటైన్ చేయాలి, మీ దగ్గర ఎట్లా మెయింటైన్ చేయాలి, మీకు చూసుకోవాలి. మాకు తినడానికి తిండి లేదు, ఉద్యోగం పోతే మీకు కార్లు పోతే ఎంత బాధ అనిపిస్తుంది.
ఇంటి కిరాయిలు కట్టనీకే లేవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.